నమస్తే అండి, నేను ఈరోజు బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. బెండకాయ కర్రీలో ఎండుమిరపకాయలతో వేయించిన పొడితో చేశాను. చాలా టేస్ట్గా ఉంది. రెండు మూడు ఉల్లిగడ్డలని తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ బెండకాయలని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలి, కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ బెండకాయలు మొత్తం వేయాలి. కొంతమంది బెండకాయలని పెంకు మీద వేయించి కూడా వేస్తారు. అలా చేసినా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి మంట, అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ కారం పొడిని, ఈ మిక్సీ చేసుకున్న కారం పొడిని ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇది టేస్ట్ బాగుంటుంది, వేయించిన పొడి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేసి కొట్టి పెట్టుకున్నట్లయితే ఈ కూరలలో చాలా బాగుంటుంది. ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇది వాటర్ వేయొద్దు, ఆయిల్లోనే చాలాసేపు మగ్గనిచ్చినట్లయితే ఈ బెండకాయలు విడిపోకుండా మెత్త మంచిగా ఉడుకుతాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. వాటర్ వేసి టమాటాలు వేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దించే ముందు కొత్తిమీర వేసుకొని దించుకోవాలి.